ముస్తనే సంచన అందరికీ ఆరోగ్యం కార్యక్రమానికి స్వాగతం. ఒత్తైన నల్లటి జుట్టుండాలని అందరూ కోరుకుంటారు. నేటి జీవనశైలి విధానంలో అది అంత సులభం కాదనే చెప్పాలి. పొల్యూషన్, నిద్రలేమి, వేలకు తిరగకపోవడం, అధిక ఒత్తిడి, ఎన్నో ఆరోగ్య సమస్యలతో hair fall మొదలవుతోంది. మరి ఈ హెయిర్ ఫాల్ని అశ్రద్ధ చేస్తే ఫ్యూచర్లో బట్టతలగా మారుతుందా, లేక అందుకు ఇతర కారణాలుంటాయా? హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అందుబాటులోకి వచ్చాక కొంతవరకు ఇలాంటి ఇబ్బందులు తగ్గినట్టే అని చెప్పొచ్చు. ఇక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏంటి, ఇలాంటి సమయంలో ఇలాంటి ట్రీట్మెంట్కి వెళ్ళాలి? ఇక ఇదే విషయానికి సంబంధించి doctor Madhavi's advanced skin and hair laser clinic doctor గారు మనతో పాటు ఉన్నారు. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు. సో బేసిక్గా మనం ఈ రోజుల్లో బాగా ఎక్కువ వింటున్న కామన్ ప్రాబ్లం బాగా హెయిర్ ఊడిపోతుంది అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. సో హెయిర్ ప్లాంటేషన్ చేయించుకుందాం అనుకుంటున్నాను, బట్ చాలా భయం వేస్తోంది, తర్వాత ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయో అని అంటూ ఉంటారు. సో మెయిన్ అసలు ప్రాబ్లం ఏంటి అసలు?
సో ఎప్పుడు కూడా మనకి టెక్నాలజీస్ ఉన్నాయి కాబట్టి అందరూ డైరెక్ట్గా సర్జరీకి వెళ్ళకూడదండి. Even though I'm hair transplant surgeon, నేనైతే ఏ పేషెంట్కి కూడా ఫస్ట్ మీరు ఈ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీకి వెళ్ళండి అని అన్నాను. ఎప్పుడు యాజ్ అ డర్మటాలజిస్ట్ నా పేషెంట్స్కి ఏంటి రీజను అనేది రూట్ కాజ్ నుంచి నేను ఫైండ్ అవుట్ చేయాలని ట్రై చేస్తాను అనమాట.
ఓకే.
సో వచ్చిన కండిషను ఏ స్టేజ్లో ఉంది, రీజన్ ఏంటి, దాన్ని ఎట్లాగా నిర్మూలించాలి మందుల ద్వారా అని తెలుసుకున్న తర్వాతనే నెక్స్ట్ అనేది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ వెళ్తాం అనమాట.
ఓకే. సో మెయిన్ కాజ్ ఏంటి అసలు? ప్రతి ఒక్కరికి ఇప్పుడు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి ఓవర్గా hair fall అయిపోతుంది. లైక్ మెడిసిన్స్ తీసుకున్నా, ప్రాపర్ ఫుడ్ తీసుకున్నా కూడా లైక్ తెగిపోవడమో, లైక్ గ్యాప్ వచ్చేయడమో తల అలా జరుగుతుంది. ఎందుకని అలా?
సో హెయిర్ ఫాల్స్లో మనకి డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట. అందరూ ఏమనుకుంటారంటే మెయిన్లీ సో ఈ hair fall అనగానే నేను వాటర్ చేంజ్ అయ్యింది, నేను ఇంకో ఊరు వెళ్ళాను, లేకపోతే నాకు ఆ పర్టికులర్ డైట్ పడలేదు, ఇట్లా ఒక్కొక్కరు ఒక అపోహ అనేది ఉంటుంది. సో హెయిర్ ఫాల్లో ఒకటి first thing is genetic reasons.
Okay.
So ఎంత మంచి న్యూట్రిషన్ తీసుకున్నా కూడా మనకి జీన్స్ అన్నవి డిఫెక్టివ్గా ఉన్నప్పుడు, అంటే ఇన్హెరిటెడ్గా ఉన్నప్పుడు వాళ్ళలో బట్టతలలాగా రావడానికి అవకాశాలు ఉంటాయి. సో దాన్ని జెనెటిక్ రీజన్స్ అంటూ ఉంటాం.
Okay. Okay.
మగవాళ్ళు అయితే మగవాళ్ళ ప్యాటర్న్ మేల్ ప్యాటర్న్ బాల్నెస్ అంటూ ఉంటాం, ఆడవాళ్ళు అయితే ఫీమేల్ ప్యాటర్న్ బాల్నెస్ అంటూ ఉంటాం. Second thing is nutritional. ఇండియాలోని 90% హెయిర్ ఫాల్కి వచ్చే రీజన్స్ is nutritional.
Okay.
So ఆడవాళ్ళు మెయిన్లీ ఈ పీరియడ్స్ ఇష్యూస్ ఇవి ఉండడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా అనేది వెరీ కామన్ అనమాట. సో న్యూట్రిషనల్ రీజన్స్ మెయిన్లీ ముఖ్యంగా మనకు ఐరన్ డెఫిషియన్సీస్, విటమిన్ డెఫిషియన్సీస్ ఇట్లాంటివి కూడా hair fall అనేది రీజన్ ఉంటుంది.
ఓకే.
మూడోది హార్మోన్స్ అనమాట. హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ ఈ రోజుల్లో చాలా చూస్తున్నాం. సో స్ట్రెస్ అనేది ఎక్కువ అయిపోవడం వల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, అంటే ఈ ఓవరీ సంబంధించిన ఇష్యూస్ ఆడవాళ్ళు కామన్గా చూస్తున్నాం అనమాట. మగవాళ్ళు అయితే డయాబెటీస్, ఇది కూడా one of the reasons for hair fall.
Okay.
Fourth reason is మనకి స్మోకింగ్.
సో స్మోకింగ్ కూడా మనకి స్ట్రెస్ అనేది హెయిర్ని ఇంపాక్ట్ చేసి hair Fall cause చేస్తుంటుంది.
Okay. Okay.
Along with that మనకి మిస్లేనియస్ రీజన్స్ ఉంటాయి. సో పొల్యూషన్ అని, స్ట్రెస్ అని, హార్డ్ వాటర్స్ అని, ఇట్లాగా మిస్లేనియస్ రీజన్స్, డాండ్రఫ్ రీజన్స్, ఇట్లా లోకల్ రీజన్స్ అన్నీ కూడా హెయిర్ ఫాల్కి కారణాలు అనమాట.
Okay. Okay. ఇప్పుడు మనకి డాండ్రఫ్ వల్ల కూడా స్కిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. లైక్ ఫేస్ మీద పింపుల్స్ లా రావడం, లైక్ hair fall అయిపోవడం, తలలో చేతులు పెట్టుకున్నా కూడా హెయిర్ చేతికి ఊడి రావడం, ఇవన్నీ అసలు మెయిన్ అసలు డాండ్రఫ్ రావడం వల్ల ఇదంతా జరుగుతుంది అంటారు, స్కిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది అంటారా?
సో డాండ్రఫ్ అంటే basically it's inflammation of the oil glands అనమాట.
ఓకే.
సో డాండ్రఫ్ అందరూ చాలామంది తెలిసింది ఏంటి అంటే ఓన్లీ తల వరకే వస్తుంది అనుకుంటారు. సో డాండ్రఫ్ మన బాడీలో ఉన్న ఆయిల్ గ్లాండ్స్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో ఆ ఏరియాలో కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో ఒకటి ఫేసు, రెండోది chest area, back side and తల స్కాల్ప్, ఇవన్నీ కామన్గా గ్రీజీ స్కేల్స్ లాగా వస్తూ ఉంటుంది. సో ఈ డాండ్రఫ్ వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం ఇరిటేషన్, ఇచ్చింగ్ సెన్సేషన్ వస్తుంది. వాటి వల్ల అగైన్ ఎగ్జిమా అనేది అదర్ ప్రాబ్లమ్స్ కూడా దారితీస్తుంది అనమాట.
ఓకే.
సో డాండ్రఫ్ కూడా one of the reasons for the hair fall.
Okay. So మీ దగ్గరికి చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు hair fall గురించి కావచ్చు, లైక్ ట్రాన్స్ప్లాంటేషన్కి. సో మీరు ఎక్కువ ఏది సజెస్ట్ చేస్తారు? లైక్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళమంటారా, లేకపోతే లైక్ ప్రాపర్గా మంచి డైట్ తీసుకుని హెయిర్ని మనం పెంచుకోవచ్చు అని ఎలా చెప్తారు మీరు? లైక్ పేషెంట్స్ని ఎలా మోటివేట్ చేస్తారు?
సో డెఫినెట్గా నేను ఒక డర్మటాలజిస్ట్గా నా క్లయింట్స్కి కానీ నా పేషెంట్స్కి కానీ ఫస్ట్ అయితే మాత్రం cause of the hair fall find out చేసి ఎగ్జామిన్ చేస్తామన్నమాట స్కాల్ప్ని.
ఓకే.
సో స్కాల్ప్ని ఎగ్జామిన్ చేసిన చాలామంది ఎస్పెషల్లీ టీనేజర్స్, ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ 25, 25, 6 years ఉండే వాళ్ళలో మేడం నాకు ఏదైనా చేసేయండి, సర్జరీ చేసేయండి, నాకు hair fall ఆగిపోతూ ఉంటుంటారు. So definitely hair transplantation is very good boon for young males కానీ ఫీమేల్స్ కానీ.
oh!
చాలామంది మ్యారేజ్ ఇష్యూస్ వల్ల వీటి వల్ల వస్తూ ఉంటారు.
ఓకే.
సో గ్రాస్గా బాల్డింగ్ అనేది జరిగినప్పుడు అంటే ఫ్రంట్ ఏరియా అంతా పోతుంది కొంతమందికి, వాళ్ళకి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చాలా బాగా పనిచేస్తుంది.
ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది మ్యామ్. ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు, లైక్ ఒక ఏజ్ వచ్చాక చేస్తారా, లైక్ కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి చేస్తారా, ఎలా ఉంటుంది అసలు ట్రాన్స్ప్లాంటేషన్ అనేది?
సో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది బేసికలీ ఎనీవేర్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి మార్చడానికి ట్రాన్స్ప్లాంట్ అంటూ ఉంటాం. So heart transplant, liver transplant, ఇట్లాగా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఉంటుంది. సో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంటే మన బ్యాక్ సైడ్ తల నుంచి తీసిన హెయిర్స్ని డోనర్ ఏరియా అంటాం. ఆ డోనర్ ఏరియా నుంచి రిసిపియంట్ ఏరియా, ఏ ఏరియాలో అయితే మనం కావాలనుకుంటున్నామో ఆ ఏరియాలో ట్రాన్స్ప్లాంట్ చేస్తాం అనమాట. సో ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అన్నది బాల్డింగ్ స్టేజ్ బట్టి, ఏజ్ బట్టి డిసైడ్ చేస్తాం.
ఓకే.
సో చాలా చిన్న పిల్లలు, ఒక suppose teenagers 15 years, 16 years ఉండేవాళ్ళు ట్రాన్స్ప్లాంట్ చేసిన మేడం అంటే యూజువల్గా మేము don't opt అనమాట.
Yeah.
Because ఇంకా స్టిల్ వాళ్ళకి ఆ ప్రాసెస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంత యంగ్ స్టేజ్లో మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే రిజల్ట్స్ అనేవి గొప్పగా ఉండవు అనమాట.
Okay.
సో మినిమం క్రైటీరియా 23, 24 years అప్పుడు చేయించుకుంటే ట్రాన్స్ప్లాంటేషన్ బాగుంటుంది.
Yeah.
రెండోది ఏంటి అంటే మనకి డోనర్ ఏరియా బాగా ఉన్నప్పుడు చేయించుకుంటే బాగుంటుంది అనమాట.
Okay. సో ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నాక ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అట్లాంటివి ఏమైనా రావచ్చు? లైక్ కొంచెం చాలా మందికి ఒక ఫోబియా ఉంది, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడిద్దేమో, లైక్ తలకి సంబంధించి కళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చేమో అని ఒక ఫోబియా ఉంది. సో అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
సో ఎనీ సర్జరీ అండి, Not just the hair transplant, any surgery ఒక క్వాలిఫైడ్ డాక్టర్స్ హ్యాండ్స్ మీద చేస్తే సర్జరీ 99.9% సక్సెస్ ఉంటుంది.
ఓకే.
సో ఎంత వాల్యూమ్ ఆఫ్ ఎనెస్థీషియా ఇవ్వాలి, ఏమేం ప్రోటోకాల్స్ చేయాలి, ఫిట్నెస్ ఆఫ్ the patient చూసుకుంటాం అనమాట. సో డైరెక్ట్గా ఏ పేషెంట్ పడితే ఆ పేషెంట్కి మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేయం. సో హార్ట్ ఫిట్గా ఉందా, లివర్ బాగుందా, ఓవరాల్గా డోనర్ ఏరియా బాగుందా, ఎనెస్థీషియా సెట్ అవుతుందా లేదా, ఇవన్నీ ప్రోటోకాల్స్ చూసుకొని సర్జరీ చేస్తాం.
ఓకే.
సో ఇవన్నీ చూసుకొని చేయడం వల్ల యూజువల్గా అయితే మాత్రం this procedure is very safe.
Okay. అంటే Once transplant చేయించుకున్నాక నెక్స్ట్ మనం హెయిర్ గ్రోత్ అనేది చూడొచ్చు అంటారు?
So nothing to worry. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మనకి as I told you, donor area వెనకాతల తీసిన హెయిర్స్ మనం ఫ్రంట్ పెడతాం.
యా.
సో పెట్టినప్పుడు ఆ ఏదైతే హెయిర్ ఫాలికల్ ఉంటుందో all the hairs which are transplanted from the donor to recipient area అవి షెడ్ అయిపోతాయి.
Okay.
So they will start seeing the growth from third month అనమాట.
ఓ.
థర్డ్ మంత్ నుంచి they start seeing the visibility and sixth month వచ్చేసరికి they get good hairs.
okay. Okay. మనం ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూసుకుంటే హెయిర్కి సంబంధించి చాలా సిరమ్స్ వచ్చాయి అండ్ హెయిర్ గమ్మీస్ వచ్చాయి. సో అవి ఎంతవరకు సేఫ్ అసలు?
సో మనకి ఇప్పుడు అంతా కూడా కాస్మోటిక్ రన్ అవుతుంది.
యా.
సో లాట్ ఆఫ్ బ్రాండ్స్ ఫ్రీగా అవైలబిలిటీ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ వీటన్నిటిలోని.
యా.
సో మనకి పీపుల్ కూడా ఏం చేయాలి, ఏం తీసుకుంటే అన్నది కన్ఫ్యూజన్లో ఉంటున్నారు, ఉండట్లేదు.
ఎవరికి ప్రాపర్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల. యా.
సో ఆ హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల అందరూ అన్ని ప్రయోగాలు చేస్తున్నారు. ఆల్వేస్ మనకి సీరమ్స్ ఏవైతే ఉన్నాయో దాని యొక్క క్వాలిటీ అనేది మనం చూసుకోవాలి, Ingredients చూసుకోవాలి.
Okay.
Definitely they plays a role. ఇప్పుడు అందులో మనకి హెయిర్ గ్రోత్ అయ్యే సీరమ్స్ కొన్ని కొన్ని కెపాక్సిల్స్ అని, ఎనాజిన్ సీరమ్స్ అని ఇట్లాంటివి మీ డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు.
ఓకే.
అలాంటివి మీరు అప్లై చేసుకుంటే డెఫినెట్గా మీకు మిగతా రీజన్స్ అన్నీ ఫైండ్ అవుట్ చేసుకుంటూ సీరమ్స్ యూస్ చేసుకున్నట్టయితే బాగుంటుంది.
ఓకే.
ఓన్లీ ప్లెయిన్ సీరమ్స్ కూడా యూస్ చేసుకున్నారనుకోండి, హెయిర్ అనేది వాల్యూమ్ అనేది పెరగదండి.
ఓకే. యాజ్ ఎ డాక్టర్గా మీరు అవి తీసుకుంటే బాగుంటుంది, మంచిదని మీరు చెప్తారా? లైక్ చాలామంది ఇప్పుడు అవే యూజ్ చేస్తున్నారు. డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా లైక్ ఇప్పుడు లైక్ ఆ ప్రోడక్ట్ని చూసో, లైక్ ఆ బ్రాండ్ని చూసో, అంత ప్రైస్ని చూసో అవి వాడితే మనకి రిజల్ట్ ఉంటుందని చాలామంది యూజ్ చేస్తున్నారు. సో మీరే ఎంతవరకు కరెక్ట్ అంటారు అవి అసలు?
So hair and skin basically they are the signals for the internal body functioning అనమాట.
Yeah.
సో మన బాడీ చక్కగా ఫంక్షనింగ్ అయింది అంటే it means that me hair, me skin అనేది గ్లోయింగ్గా ఉంటుంది.
ఓకే.
సో జస్ట్ మన బాడీ ఫంక్షనింగ్ సరిగ్గా లేకుండా, మన న్యూట్రియన్స్ ఏమైనా తెలుసుకోకుండా, హార్మోన్స్ ఏమైనా చెక్ చేయకుండా ఓన్లీ సీరమ్స్ వాడితే మాత్రం it's not a right thing అనమాట. సో if in case అన్నీ బాగా ఉన్నాయి, if you're confident like that, then serums are advisable.
Okay.
Otherwise I per se will evaluate, find out the causes and then advise.
Okay. And ఇంకోటి, ఈ మధ్యకాలంలో చాలామంది హెయిర్ డ్రెస్ కూడా వేసుకుంటూ ఉంటున్నారు. నో అమ్మోనియా అని ఒక క్యాప్షన్ తీసుకుని దాంట్లో అమ్మోనియా లేదని హెయిర్కి వేసుకుంటున్నారు. దానివల్ల కళ్ళకి ఎఫెక్ట్ అయ్యి లైక్ hair fall అయిపోవడం, తలనొప్పి రావడం, సైడ్ ఎఫెక్ట్స్ పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అవి ఎంతవరకు సేఫ్ అసలు హెయిర్కి?
So that's a good point అండి. బేసికలీ ఇప్పుడు తెల్ల జుత్తు అనేది వెరీ కామన్ అయిపోయింది, అంటే స్ట్రెస్ వల్ల, న్యూట్రిషన్ వల్ల.
యా.
సో మనకి అందం కోసం అందరూ డై వేసుకుంటారు, తప్పదు కూడా అది, it's not a wrong thing also. మనకి అమోనియా అన్నది గవర్నమెంట్ సైడ్ నుంచి బ్యాన్ అయింది.
Because అది క్యాన్సరోజెనిక్, కార్సినోజెనిక్ వల్ల తీసేశారు.
ఓకే.
బట్ చాలామంది తెలియని విషయం ఏంటంటే ఈ హెయిర్ డైలో పారాఫెనిలిన్ డయమిన్ అనే కాంపౌండ్ ఉంటుంది, పీపీడీ అంటాం దాన్ని. సో ఈ పీపీడీ వల్ల ఎలర్జీస్ అనేవి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
సో వాటి వల్ల హెయిర్ అంతా పుళ్ళు పట్టడం, కళ్ళు వాసిపోవడం, హెడ్ఏక్ లాంటివి వస్తూ ఉంటాయి.
అవును.
సో మనకి మనం డై ఎంచుకునేటప్పుడు ఈ పీపీడీ సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్ని, ఇథిలిన్ డయమిన్ అనే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం రూల్ అవుట్ చేసుకోవాలి. అలాంటివి మీ డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు.
ఓకే. సో అంటే లైక్ ఎలా తెలుస్తుంది ఇది మంచిది ఇది చెడ్డది అని? చాలామంది ప్రతి ఒక్కటి వేసుకుంటారు. ఈవెన్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా కూడా వాటిని కంటిన్యూ చేసి హెయిర్ కవర్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఏది బెస్ట్ అంటారు? ఇప్పుడు చాలామంది హెన్నా ప్రిఫర్ చేస్తారు, కొంతమంది కలర్స్ ప్రిఫర్ చేస్తారు, కొంతమంది పర్మనెంట్ కలర్ వేసుకుంటారు. అసలు ఏది బెస్ట్ హెయిర్కి సంబంధించి?
సో I personal suggest ఏంటి అంటే మనకి ammonia free hair dyes, paraphenylene diamine అంటే డయమిన్ సంబంధించిన కాంపౌండ్స్ ఉండే హెయిర్ డైస్ లేకుండా ఉండే చూసుకోవాలి మనం.
ఓకే.
బట్ అంత ఎడ్యుకేషన్ లేనప్పుడు ఆల్వేస్ మనకి న్యాచురల్గా ఉండే డైస్ కూడా ఉంటాయి.
ఓకే.
సో ఇలాంటివి మనం న్యాచురల్గా ఉండే డైస్ వేసుకుంటే హెయిర్ రిలేటివ్లీ హెల్దీగా ఉంటుంది అండ్ డిస్టర్బ్ అవ్వదు అనమాట, పాడవదు.
Okay.
So that is my suggestion.
Okay. So బేసిక్గా ఇంత ప్రాబ్లం రాకుండా ఉండాలంటే లైక్ స్టార్టింగ్ స్టేజ్లోనే మనకి hair fall అవ్వడం తెలుస్తూ ఉంటుంది. లైక్ స్ప్లిట్స్ రావడం, విరిగిపోవడం, ఎక్కువ గ్యాప్స్ వచ్చేయడం. అలాంటప్పుడే మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి హెయిర్కి సంబంధించి?
సో హెయిర్ కూడా మనం జనరల్గా మన ఫేస్కి ఎట్లా ప్రయారిటీ ఇస్తామో, జనరల్ హెల్త్కి ఎలా ప్రయారిటీ ఇస్తామో దాన్ని కూడా అంతే ప్రయారిటీ ఇచ్చుకోవాలి మనం. సో మనకి ప్రాబ్లమే రాకుండా ఉండాలి అంటే అన్నిటికీ మన బాడీలో ఏ ఆర్గన్ బాగా జరగాలి అంటే 3 important things.
అవును.
One is good nutrition, second thing is sleep.
Okay.
మనకి సాలిడ్గా ఒక 6 to 8 hours disturb sleep లేకుండా చూసుకోవాలి. అండ్ థర్డ్ థింగ్ is మనకి ఎక్సర్సైజ్. సో ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తున్నప్పుడు మన బాడీలో ఉన్న బ్లడ్ సప్లై ఇవన్నీ బాగా జరిగి హెయిర్ కూడా నరిష్మెంట్ అనేది జరుగుతుంది అనమాట.
ఓకే.
సో ఇవి మనం బ్యాలెన్స్డ్గా చేసుకుంటూ ఎవ్రీ 3 to 6 మంత్స్కి మనం general checkups, suppose 40 years females అనుకోండి, మెనోపాజ్ దగ్గరలో ఉంటారు, వాళ్ళు జనరల్ చెకప్స్ లాంటివి న్యూట్రిషన్ లాంటివి చెక్ చేసుకుంటూ ఉంటే మనకి ప్రాబ్లం ఉంది లేకపోతే ఒక హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉందని విషయం తెలుస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే నేను చాలా బాగున్నాను, నాకు నేనేం ఒళ్ళు చేయలేదు, నాకు ఏ ప్రాబ్లం లేదు అనుకుంటారు. But skin and hair will tell us that you are having some pre diabetic changes, లేదా నీకు థైరాయిడ్ వచ్చే ముందు స్టార్టింగ్ సింపులైజేషన్ చెప్తూ ఉంటుంది.
Okay. ఓకే.
అట్లాంటివన్నీ మనం చెక్ చేసుకుంటుంటే బాగుంటుంది.
ఓకే. ఒక ఏజ్కి వచ్చాక, స్టేజ్కి వచ్చాక మన స్కిన్ కానీ హెయిర్ కానీ కొన్ని సిమ్టమ్స్ చూపిస్తుంది. లైక్ బాడీలోనే మార్పులు వస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. లైక్ ప్రాపర్ నాలెడ్జ్ లేకపోవడమో లేకపోతే negligence, whatever it is. So స్కిన్కి సంబంధించి ఎలాంటి బేసిక్ కేర్ తీసుకోవాలి అసలు?
సో స్కిన్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేసుకుంటే మనకి సన్ స్క్రీన్స్. సో మనకి ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు సమ్మర్లో మనకి 43-44 డిగ్రీస్ టెంపరేచర్ పెరిగిపోతుంది, అంటే గ్లోబల్ వార్మింగ్ అయిపోతుంది.
యా.
సో వీటి వల్ల ఏమవుతుంది అంటే హానికరమైన యూవీ రేడియేషన్ డైరెక్ట్గా స్కిన్ టచ్ అవుతుంది. వాటి వల్ల స్కిన్ అనేది ముడతలు రావడం, సెల్స్ ఫాస్ట్గా ఏజ్ అయిపోవడం జరుగుతుంది అనమాట, మచ్చలు రావడం. సో సన్ స్క్రీన్ అనేది తప్పనిసరిగా అందరూ కూడా యూస్ చేసుకునేటట్టుగా పెట్టుకోవాలి.
ఓకే.
సో అదే మనకి హాఫ్ అన్ అవర్ ముందర బయటికి వెళ్ళే ముందర మనం సన్ స్క్రీన్స్ అనేది యూస్ చేసుకోవాలి.
ఓకే.
సో సెకండ్ టైం ఏంటి అంటే రిపీట్ చేసుకోవాలి సన్ స్క్రీన్స్. చాలా మంది ఏంటంటే పెట్టేసుకున్నాం కదా ఇంకా అయిపోయింది నాకు రోజంతా వచ్చేసి అనుకుంటారు.
అవును.
అట్లా కాకుండా you have to keep repeating it at least once in two hours.
That is one. Second is hydration. చక్కగా మంచిగా ఒక కనీసం ఒక 2.5 litres of water అయినా మనం తీసుకుని చూసుకోవాలి.
యా.
ఫ్లూయిడ్స్ కానీ వాటర్ డ్రింక్స్ కానీ ఇట్లాగా బెవరేజెస్ కాకుండా మనకి న్యాచురల్గా వచ్చిన sources. Third thing is, as I told you, stress ఒకటి. ఈ రోజుల్లో ఏంటంటే అందరికీ మంచిగా ఏంటి అంటే అన్నీ ఉంటున్నాయి, ఇంటి నిండా న్యూట్రియన్స్ ఉంటాయి, నట్స్ పెట్టుకుంటారు, అన్నీ పెట్టుకుంటారు, ఏదో తింటున్నాం మేడం అంటారు, కానీ but they don't have a proper way of lifestyles.
చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ గడుపుతున్నారు. అన్నీ ఉంటున్నాయి. diet లేదు. Yeah yeah
So that has definitely impact the skin.
yeah.
ఎవరైతే ఎక్కువ స్ట్రెస్ ఉంటుందో వాళ్ళ స్కిన్ అనేది ఏజింగ్ వచ్చేస్తుంది.
Okay
అంటే ఫాస్ట్గా వాళ్ళకి ఆ ఛాయలు, ఆ ఏజింగ్ సైన్స్, ముడతలు లాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే. యాజ్ ఎ డాక్టర్గా మీరు చాలామంది చూసుంటారు, త్వరగా స్కిన్ వైట్ అయిపోవాలని చెప్పేసి ఏ క్రీమ్స్ పడితే ఆ క్రీమ్స్ వాడుతూ ఉంటారు. ఇప్పుడు చాలా వచ్చాయి మార్కెట్లో. సో డెర్మటాలజిస్ట్గా మీరు అసలు సజెస్ట్ చేస్తారు ఆ క్రీమ్స్ ఎంతవరకు సేఫ్ అసలు? లైక్ కొంతమంది లైక్ స్కిన్ క్యాన్సర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని కూడా చెప్తున్నారు. సో అంత కాస్ట్ పెట్టి కొన్నాం కదా ఏం వస్తుందిలే అన్న కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరేం చెప్తారు అసలు?
సో మనకి ఓటీసీ బ్రాండ్స్ చాలా ఎక్కువైపోయాయి. సో జనరల్గా ఎలా అనిపిస్తుంది అంటే హ్యూమన్ టెండెన్సీ, ఓకే మంచి మా ఫ్రెండ్ వాడింది ఈ క్రీము, మనం కూడా వాడేసుకోవచ్చు, మనం వాడాం కాబట్టి పక్క వాళ్ళు చెప్పచ్చు, ఇట్లా ఇంటెన్షన్లో ఉంటారు. కానీ అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఎవరికి తెలియదు, the quality అనేది తెలియదు. సో ఈ క్వాలిటీ అనేది తెలియక, ఇంగ్రీడియంట్స్ ఏం తెలియకుండా అట్లాంటివి మనం యూజ్ చేసినప్పుడు స్కిన్ కొన్నిసార్లు పాడవడానికి అవకాశాలు ఉంటాయి. సో నేనైతే మాత్రం పర్సనల్గా అయితే I don't suggest my clients or patients not to go for the OTC brands. So ఇట్లాంటి వాటిలో కొన్నిసార్లు స్టిరాయిడ్స్ అనే ఇంగ్రీడియంట్స్ మన ఆ క్రీమ్స్లో ఉండడానికి అవకాశాలు ఉంటాయి. సో స్టిరాయిడ్స్ లాంటివి వాడుకునేటప్పుడు స్టార్టింగ్లో చాలా బాగుంటారు వాళ్ళు, అంటే ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది, తెల్లగా అయిపోతారు, అందంగా అయిపోతారు, క్లీన్ ఫేస్ అన్నమాట.
యా.
అది రాను రాను వాడుతున్నప్పుడు ఆ స్టిరాయిడ్ యొక్క ప్రభావం స్కిన్ మీద చూపిస్తుంది. కురుపుల్లాగా రావడం, మొటిమల్లాగా రావడం, ఫేస్ అంతా ఎర్రగా అయిపోవడం, ఎండకు తట్టుకోలేకపోవడం, ఇవన్నీ దుష్ప్రభావాలు ఉంటాయి.
యా.
ఇట్లాంటి స్కిన్ ఎండకు ఎక్కువ ఎక్స్పోజ్ అయినప్పుడు స్కిన్ క్యాన్సర్స్ వస్తాయి.
అవును. ఓకే
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మనం తెచ్చుకోకుండా ఉండాలి అంటే ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డర్మటాలజీ దగ్గరికి వెళ్ళి స్కిన్ టైప్ చూసి, టెక్స్చర్ చూసి, వాళ్ళకున్న కాంబినేషన్ ఆఫ్ స్కిన్ బట్టి జెల్ బేస్డా, వాటర్ బేస్డా, లోషన్ బేస్డా అనేది ఎంచుకోవచ్చు అన్నమాట.
ఓకే
సో వాటి బట్టి దీనికంటే better results.
okay okay doctor గారు ఒక కాల్ తీసుకుందాం. శ్రీనివాస్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు, టీవీ వాళ్ళు మ్యూట్లో పెట్టి డాక్టర్ గారికి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నమస్తే అండి. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, నా పేరు శ్రీనివాస్ అండి. నాకు ప్రజెంట్ నేను హెయిర్తో కొంచెం ఇబ్బంది పడుతున్నాను అండి. కొంచెం బట్టతల వచ్చేలా ఉంది. కానీ మా పెద్దవాళ్ళకి ఎవరికి ప్రాబ్లం లేదు. కానీ నాకు హెయిర్ లాస్ అవుతుందండి. ప్రాబ్లం సజెషన్ ఇవ్వగలరా?
బట్టతలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని చెప్పి అడుగుతున్నారు వాళ్ళ ఫ్యామిలీలో లైక్ ప్రాబ్లం. శ్రీనివాస్ గారు, మీ దగ్గర చాలా డిస్టర్బెన్స్ ఉందండి, మీ వాయిస్ క్లియర్గా లేదు. మీ టీవీకి దూరంగా జరిగి మాట్లాడండి.
హలో
చెప్పండి శ్రీనివాస్ గారు.
మేడం, hair fall అవుతుందండి, సొల్యూషన్ చెప్పగలరా అని ఫోన్ చేశాను.
సో డెఫినెట్గా అండి, అంటే చాలామంది ఏంటి అంటే ఈ స్కిన్ అండ్ హెయిర్ ఇష్యూస్కి అంటే ఫోన్స్ ద్వారా లేకపోతే ఒక వీడియో ద్వారా లేకపోతే ఒక వాట్సాప్ మెసేజ్ల ద్వారా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. బట్ జనరల్ టిప్స్ ఏవైతే ఉన్నాయో అది మనకి ఇంటర్నెట్లో కానీ యూట్యూబ్స్లో చాలా ఉంటాయి.
యా.
స్పెసిఫిక్గా మనకి ఏ అప్లికబుల్ అనేది ఇంపార్టెంట్. సో మీకున్న కండిషన్లో అది బట్టతల వచ్చిందా లేకపోతే స్టేజ్ ఏ స్టేజ్లో ఉందా. యూజువల్గా బట్టతలలో మనకి 8 స్టేజెస్ ఉంటాయండి.
ఓ.
సో 8 స్టేజెస్లో గ్రేడ్ 1లో ఉన్నామా, 2లో ఉన్నామా, లేకపోతే ఇంకొంచెం అడ్వాన్స్లో ఉన్నామా తెలుసుకోవాలి. స్కాల్ప్ని ఎగ్జామిన్ చేసుకోవాలి. ట్రైకోస్కోపీ అనే ఇన్స్ట్రుమెంట్ ద్వారా మేము యూజువల్గా ఎగ్జామిన్ చేస్తాము. సో వీటి ద్వారా ఏంటంటే మీకు హెయిర్ ఫాలికల్ హెల్దీగా ఉందా లేదా అని తెలుసుకుంటాం అనమాట. ఎందుకు ఇదంతా వెరీ ఇంపార్టెంట్ అంటే మనం ఇచ్చిన లోషన్స్ మీ లోకల్ స్కిన్ కండిషన్, స్కాల్ప్ మీద ఉన్న స్కిన్ కండిషన్ బట్టి, హెయిర్ కండిషన్ బట్టి పనిచేస్తుంది. సపోజ్ పొక్కులు లాంటివి, డాండ్రఫ్ లాంటివి మీ తల మీద ఉన్నట్టయితే ఈ లోషన్స్ మీకు హెయిర్ ఫాల్ని పెంచదు, ఇన్ఫ్యాక్ట్ మీకు నెగిటివ్ ఎఫెక్ట్స్ చూపిస్తుంది అనమాట. సో ఒక్కసారి మీరు వీలు చూసుకొని డర్మటాలజిస్ట్, మీ దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కానీ కలిసినట్టయితే అది ఎగ్జామిన్ చేసి మీకున్నది నిజమైన బట్టతల లేకపోతే న్యూట్రిషన్ వల్ల వచ్చిందా లేకపోతే హార్మోన్స్ వల్ల వచ్చిందని ఎగ్జామిన్ చేసి సప్లిమెంట్స్ లాంటివి ఇస్తాం అనమాట. సో ప్రెజెంట్లీ ఒకవేళ రాలేకపోతే మాత్రం మీకు biotin containing, calcium pantothenate containing vitamins ఉంటాయి మీకు, అవి యూస్ చేసుకొని విటమిన్ డి ఇంగ్రీడియంట్స్ లాంటివి యూస్ చేసుకుంటే కొంతవరకు మీకు హెయిర్ అనేది నరిష్మెంట్ ఉంటుందండి.
సో మనం చూసుకునే డాక్టర్ గారు ఇప్పుడు లైక్ hair fall అవ్వకుండా స్కిన్ అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా అవ్వడానికి లైక్ అప్పటికప్పుడు యూట్యూబ్లో కానీ లైక్ టెంపరీ రెమెడీస్ ఫాలో అవుతున్నారు. లైక్ డాక్టర్ ఉన్నారు, దీనికి సంబంధించి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం కన్సల్ట్ అవ్వాలి అన్న విషయాన్ని మర్చిపోయారు. ఎవరికాళ్ళు లైక్ ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకోవడం అలాంటివి చేస్తున్నారు. అవి ఎంతవరకు సేఫ్? లైక్ ప్రాపర్ అవేర్నెస్ లేకపోగా ఇలా చేస్తున్నారు చాలామంది. సో ఎంతవరకు సేఫ్ అంటారు అవి?
అంటే యాజ్ I told you, అంటే ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు అనడానికి ఏమీ మనకి క్రైటీరియా ఉండట్లేదు ఇప్పుడు.
యా.
ఎవరు చెప్పింది వినట్లేదు,
అంటే లైక్ ఒకటే రెమెడీ అందరికీ వర్తించదు.
వర్తించదు.
సో ఎవరి స్కిన్ టోన్ బట్టి వాళ్ళకు ఉంటుంది, లైక్ ఎవరి హెయిర్కి ప్రాబ్లం బట్టి వాళ్ళకు ఉంటుంది. బట్ అందరూ ఒకటే పాటించడం వల్ల ఇది ఇంకా ఎక్కువైపోతుంది కదా ప్రాబ్లం.
అవునండి, తప్పు డెఫినెట్లీ. అంటే మన పురాణాలను బట్టి, మనకి ప్రీవియస్గా మన సీనియర్స్ చెప్పిన దాన్ని బట్టి ఇంట్లో అయితే కొన్ని కొన్ని చిట్కాలు అయితే పాటించవచ్చు, తప్పైతే ఏమీ కాదు. సపోజ్ ఎగ్ వైట్ ఉందనుకోండి, ఎగ్ వైట్ డెఫినెట్లీ అది ఒక ప్రోటీన్.
యా.
సో అది మనకి షాంపూయింగ్ చేసే ముందర ఒక హాఫ్ అన్ అవర్ మన తల మీద పెట్టుకొని ఉంచి కండిషనింగ్ కింద యూస్ చేసుకోవచ్చు. బట్ ఆనియన్ జ్యూసెస్ అని ఇప్పుడు అది మార్కెట్లో ట్రెండ్, ఆనియన్ జ్యూసెస్ అని ఇవన్నీ కూడా పెట్టుకొని చేస్తున్నారు.
యా.
బట్ ఇవన్నీ మనం హెల్తీగా హెయిర్ ఉన్నప్పుడు మనకు ప్రయోగాలుగా అప్పుడు చేసుకోవచ్చు తప్ప ప్రత్యేకించి ప్రాబ్లం ఉంది, hair fall ఉంది, హెయిర్ ఫాల్లో కూడా మనకి ఎంత అమౌంట్ ఆఫ్ hair fall అనేది చూసుకోవాలి.
అవును.
చాలామందికి ఏంటంటే ఒక 4 వెంట్రుకలు ఊడిపోతే hair fall అనుకుంటారు.
అవును.
సో నార్మల్గా అయితే మనకి ఒక పర్సన్ యావరేజ్ పర్సన్ తీసుకుంటే 50 to 100 hairs normal. So యావరేజ్గా మనకి నెంబర్ ఆఫ్ హెయిర్స్ ఎక్కువగా ఉండి ప్రాబ్లం ఉన్నట్టయితే మాత్రం ఇంట్లో చిట్కాలు చేసుకోకూడదు. Because వెంటనే మనం సంప్రదించినట్టయితే వాళ్ళకి మంచి రిజల్ట్ క్విక్గా మనం ఇవ్వగలుగుతాం, ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతాం.
ఓకే. సో చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. చాలా టూ మచ్ hair fall అయినా కూడా, లైక్ ప్రాపర్ స్లీప్ లేకపోయినా కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే లైక్ నెగ్లెక్ట్ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? లైక్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నా కదా, కొన్ని ఇయర్స్ నుంచి అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. బట్ లైక్ షాంపూ మార్చడమో అది చేస్తారు కానీ hair fall ఇంత అవుతుందని లైక్ ప్రాబ్లమ్ స్టార్టింగ్లోనే గుర్తించరు. మీరేం చెప్తారు అసలు?
డెఫినెట్గా ఏ ప్రాబ్లం అయినా early the best. Medical field చూసుకుంటే ఎవరైతే అర్లీగా డాక్టర్ని సంప్రదించి ట్రీట్ చేసుకుంటారో వాళ్ళకి బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు balding as I told you మీకు 8 గ్రేడ్స్ ఉంటాయి.
యా.
సో బట్టతల్లో స్టార్టింగ్ స్టేజ్లో వచ్చారనుకోండి, హెయిర్ చక్కగా గ్రో అవ్వడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. కొన్ని రోజులు పోతే ఏమవుతుంది, ఈ థిక్గా ఉండే హెయిర్స్ అంతా థిన్గా అయిపోయి హోల్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి.
ఓకే.
ఎప్పుడైతే హోల్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయో వాళ్ళు సర్జరీకి ఎలిజిబుల్ అవుతారు.
ఓ.
అంటే న్యాచురల్గా వచ్చే టెండెన్సీని పోగొట్టేసుకుంటారు, సర్జరీ వరకు వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో అందుకని always I suggest all of the clients to come early and get the solution quickly.
And ఇంకోటి లాస్ట్ ఏంటంటే చాలామంది చాలా ఎక్స్పెన్సివ్ థింగ్ ఏమో అని డబ్బులకి వెనకాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
డెఫినెట్గా మనకి ప్రతిదీ మనీ అని ఏం లేదండి. సీరమ్స్ ఏవైతే ఉన్నాయో అదంతా కూడా హైప్, గమ్మీస్ ఇవన్నీ కూడా హైప్స్. సో మనకి తక్కువగా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండే మన సమతుల్యమైన ఆహారం ద్వారా కూడా మనం చాలా మంది సొల్యూషన్ సాల్వ్ చేసుకోవచ్చు. సో చాలామంది ఏంటంటే దానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు, ఇవ్వకుండా ఓన్లీ కెమికల్ బేస్డ్ ఉండే వాటితోనే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
అవును.
సో మంచి డైట్తో కూడా protein diet, omega 3 rich foods కానీ, తర్వాత వైటమిన్ డి కానీ, న్యాచురల్ సన్లైట్, చాలామంది సన్లైట్ కూడా ఉండదు.
అవును.
సో సన్లైట్ లేకపోవడం కూడా చాలామంది వైటమిన్ డి డెఫిషియన్సీస్ కూడా చూస్తున్నాం.
ఓకే.
సో ఇట్లాంటి వాటితో కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ తెచ్చుకోవచ్చు.
ఓకే. మెయిన్ కాజెస్ ఏముంటుంది? లైక్ స్కిన్ కానీ హెయిర్ కానీ ఎక్కువ ఎఫెక్ట్ అవ్వడానికి అసలు మెయిన్ కాజ్ ఏంటి ఈ రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్లో?
So the commonest thing is stress.
Okay.
Second thing is nutritional deficiencies, third is hormones, pollution, weather conditions, ఇవన్నీ కూడా హెయిర్ మీద ప్రభావం చూపిస్తుంది.
okay.
And one more thing which I'm observing is from the base, అంటే ఒక రీసెర్చ్ దాంట్లో చూసుకుంటే మనం తీసుకునే ఆహారం కూడా is not the proper food. అంటే మనం అనుకుంటున్నాం మనం మంచి డైట్ తీసుకుంటున్నామని, సో మనం ఫ్రూట్స్ తీసుకుంటున్నాం, ఆ ఫ్రూట్ ఎలా పండిస్తున్నారు, ఎలా వస్తుందని మనకు తెలియదు.
యా.
సో అంటే రూట్ లెవెల్, ఫార్మర్ లెవెల్ నుంచి కంటామినేషన్ అనేది జరుగుతుంది. పెస్టిసైడ్స్ ద్వారా మగ్గించడం, అలాంటి క్రాప్ తీసుకోవడం వల్ల అబ్జర్ప్షన్ అనేది జరగట్లేదు.
అవును.
అట్లాంటివి తీసుకున్నా కూడా మనకు ప్రాపర్గా అనేది న్యూట్రిషన్ ఉండట్లేదు.
ఓకే. మరొక కాల్ తీసుకుందాం డాక్టర్ గారు. హలో, నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జోస్మేరీ అండి.
జ్యోత్స్న గారు చెప్పండి, టీవీ వాళ్ళు మ్యూట్లో పెట్టి మీ సమస్య ఏంటో డాక్టర్ గారు చెప్పండి.
నాకు ఈ ఎంటికలు బాగా ఊడిపోతున్నాయి మేడం.
చెప్పండి జ్యోత్స్న గారు.
నాకు ఈ ఎంటికలు బాగా ఊడిపోతున్నాయి మేడం, కుచ్చులు కుచ్చులుగాను చిన్న చిన్న ముక్కలు ముక్కలు తెగిపోతున్నాయి.
ఓకే, లైక్ బాగా hair fall అవుతుంది, ముక్కలు ముక్కలు విరిగిపోతుందంట జుట్టు.
హలో,
ఓకే జ్యోత్స్న గారు, ఎప్పటి నుంచి జ్యోత్స్న గారు?
ఎప్పటి నుంచి అడగండి.
నా పేరు జోస్మేరీ అండి.
జ్యోతిమేరి గారు, ఎప్పటి నుంచి hair fall అవుతుంది?
2 నెలల నుంచి అండి.
2 నెలల నుంచి అవుతుందా? ఓకే, చెప్పండి డాక్టర్ గారు.
సో జ్యోత్స్న గారు, వరి అవ్వాల్సినది ఏమీ లేదండి. నేను చెప్పినట్టు ఇంతకుముందు వీడియోస్లో కానీ ఎప్పుడైనా, సో మీ ప్రాబ్లం అన్నది ఎప్పుడు మనం తెలుసుకోవాలి. మనకి ప్రాబ్లమ్ హెయిర్ ఫాల్గా ఉంది అంటే ఫస్ట్ అయితే డైట్ మీద ఫోకస్ చేయొచ్చు. మనకి టైం లేక బిజీగా ఉండడం వల్ల డాక్టర్ని వెంటనే సంప్రదించలేకపోయే వాళ్ళందరూ ఫస్ట్ డైట్ ఫాలో అవ్వాలి. అండ్ లోకల్ కండిషన్స్ నేను చెప్పిన చిట్కాలను పాటించాలి. ఒక్కసారి మీరు కానీ ఎగ్జామినేషన్ కానీ చేయించుకున్నట్టయితే లోకల్గా ఉన్న కండిషన్స్ ఏదైనా ఉందా, లోకల్గా ఏదైనా డాండ్రఫ్ లాంటివి ఏదైనా ఉందా. అండ్ చాలామంది తెలియని విషయం ఏంటి అంటే hair fall అంటే ఏదో న్యూట్రిషన్ డైట్ అనుకుంటారు, బట్ ఇందులో కూడా రెండు వెరైటీస్ ఉంటాయి. ఒకటి స్కారింగ్ ఎలోపేషియా, ఎలోపేషియా అంటే hair fall అనమాట. సో స్కారింగ్ ఎలోపేషియా, రెండోది నాన్ స్కారింగ్
ఓకే డాక్టర్ గారు, మరొక కాల్ తీసుకుందాం. వెంకట సుబ్బయ్య ఫ్రమ్ కడప నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే వెంకట సుబ్బయ్య గారు. వెంకట సుబ్బయ్య గారు, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడండి. ఓకే, కాల్ కట్టండి. సో డాక్టర్ గారు చెప్పండి, చాలామంది లైక్ జీన్స్ వల్లే జెంట్స్కి వస్తుంది బాల్ హెడ్ అని చెప్పేసి అనుకుంటారు, లైక్ లేడీస్కి కూడా వచ్చే ఛాన్సెస్ ఉందా?
ఉందండి. ఈ రోజుల్లో మేము చాలా చూస్తున్నాం అనమాట. సో బట్టతల ఆడవాళ్ళలో కూడా ఎంత ఎనార్మస్గా పెరిగిపోయింది అంటే ముఖ్యంగా దానికి ఒకటి స్ట్రెస్ అండ్ హార్మోన్స్. మీకు వినే ఉంటారు కదా, గర్భం సంబంధించిన ఓవరీస్ అని అంటాము.
Yeah.
So ఈ ఓవరీస్ అండాశయాల్లో ఆ సిస్ట్ లాగా ఫామ్ అవడం వల్ల పీసీఓడి లాంటి హార్మోన్స్ చాలా మటుకు వస్తున్నాయి. పీరియడ్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది, ఆన్ Time ఉంటుంది అనమాట.
Okay.
అందరూ ఏమనుకుంటారంటే పీరియడ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు అనుకుంటుంటారు.
Okay.
But తల మీద చూస్తుంటే బట్టతలలాగా ఫామ్ అయిపోవడం, ఇక్కడ గెడ్డలు రావడం, మీసాలు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
Yeah.
ఇది very commonly we are seeing. So that is the hormonal balding in females అనమాట.
Okay. Okay okay doctor గారు, చివరిగా యాజ్ ఎ డాక్టర్గా మీరు ఏం చెప్తారు హెయిర్ గురించి, స్కిన్ గురించి?
సో అందరూ ఏంటి అంటే ఇంత బిజీ వరల్డ్లో నెగ్లెక్ట్ చేస్తున్నాము. సో వీలైనంత వరకు నెగ్లెక్ట్ చేయకుండా మనకి టైంకి, వేళకి టైంకి భోజనం తీసుకోవడం, ఆ భోజనంలో కూడా చక్కగా వెజిటేబుల్స్, మనకి ఫ్రూట్స్ ఉండేటట్టుగా, మోర్ న్యూట్రిషన్ వచ్చేటట్టు, రైస్ ఐటెం తక్కువ పెట్టుకొని, అంటే కార్బోహైడ్రేట్ తక్కువ పెట్టుకొని, ప్రోటీన్స్, వెజిటేబుల్స్, మినరల్స్ ఎక్కువ అనేటట్టుగా చూసుకునేటట్టుగా, హైడ్రేషన్ బాగా వాటర్ తీసుకోండి, మంచి నిద్ర తీసుకోండి, ఉండాలి అట్లీస్ట్ 6 to 8 hours.
యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ మీకు ఏది కంఫర్టబుల్గా మీకు ఉంటే aerobics, whatever it is fit for you, అదొక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించండి. రెగ్యులర్గా చెకప్స్కి రండి, బ్లడ్ టెస్ట్ లాంటివి చేయించుకుంటూ ఉండండి. ఏదైనా బేసిక్ స్టార్టింగ్ స్టేజ్లో ఏదైనా ఉంటే అది మనం అర్లీగా డయాగ్నోస్ చేసుకొని చికిత్స త్వరగా అందించేసుకోవాలి.
రైట్, thank you doctor గారు. సో హెయిర్కి సంబంధించి, స్కిన్కి సంబంధించి మీకేమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇది వాళ్ళ అందరికీ ఆరోగ్యం ప్రత్యేక కార్యక్రమం. Keep watching Swatantra.